జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం.
సైకో పోవాలి, సైకో పోవాలి. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కాలువ శ్రీనివాసులు నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి.
గత వారం వారం రోజుల నుంచి వార్డుల్లో పర్యటన చేస్తున్నాము. ప్రజలు బాగా స్పందిస్తూ ఈసారి తెలుగుదేశంకే మేము ఓటేసాము. ఏదో పొరపాటు జరిగిపోయింది పోయినసారి ఒక్కసారి అని చెప్పి అవకాశం ఇచ్చినాము. అందుకోసమే మేము ఈరోజు ఈ ఐదేళ్ళు చాలా బాధపడినాం కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి చెందుతుంది, ప్లస్ నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తాడు, పరిశ్రమలు కూడా తెస్తాడు. కాబట్టి చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని చెప్పి ప్రజల్లో విశేష స్పందన ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకే మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు చెప్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.